సంతోషి అందగత్తెలా రెడీ అయి వచ్చి గంగాధర్కి గంగాధర్ దగ్గర అయితే ఓ తెగ మెలికలు తిరిగిపోతూ ఉంటుంది. ఇక గంగాధర్ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, గంగాధర్ గంగాధర్ నాకు వాళ్ళ ఫైల్ కావాలి గంగాధర్ అని చెప్పి అంటుంది. ఇక ఏ ఫైల్ అని అడుగుతాడు. నా ముఖం చూసి అడుగు గంగాధర్ అని చెప్పి అంటుంది. ఫైలు నీ ముఖం చూస్తే నీ ముఖంలో కనిపిస్తుందా, ఎక్కడ కదా కనిపిస్తుంది, ఏ ఫైలో చెప్పు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న సంతోషి అయితే తనకు కావాల్సిన ఫైల్ గురించి చెప్తుంది. ఇక గంగాధర్ అయితే నెతుకుతూ ఉంటాడు. అది చూసి సంతోషి అయితే ఇటువైపు అటువైపు గంగాధర్ ఎటు చూస్తాడా అని చెప్పి చుట్టూరా తిరుగుతూ ఉంటుంది. అయినా సరే గంగాధర్ సంతోషి వైపు చూడడు. చూడకపోయేసరికి ఏంటి గంగాధర్ ఒక్కసారి నా ముఖం వైపు చూడు అని చెప్పి అంటుంది. ఏంటి ఫైల్ నీ ముఖంలో ఉందా ఏంటా, ఇక్కడే కదా ఉంది, ఇక్కడే నెతుకుతాను నేను అని చెప్పి అంటాడు. అలా గంగాధర్ తనని పట్టించుకోకుండా నెతకడంతో సంతోషి అయితే వెనక నుండి తనని డిస్టర్బ్ చేస్తూ తనైతే సరదా పడుతూ ఉంటుంది. ఇక గంగాధర్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే అస్సలు ఏం పట్టించుకోకుండా అక్కడే వదిలేస్తాడు. ఇక సంతోషి అయితే నీ పని ఇలా కాదు చెప్తాను ఉండు గంగాధర్, ఏంటి గంగాధర్ ఇలా చూడు నా శారీ ఎలా ఉంది అని చెప్పి అంటుంది. ఏంటి ఇప్పుడు నీకు ఫైల్ కావాలా, నీ శారీ ఎలా ఉంది, నీ జుట్టు ఎలా ఉంది చెప్పాలా నేను అని చెప్పి గంగాధర్ అంటాడు. దాంతో సంతోషి అయితే లేదు గంగాధర్ నీకోసమే నేను ఇలా రెడీ అయ్యి వచ్చాను, ఒక్కసారి చూడొచ్చు కదా అని చెప్పి అంటుంది. అబ్బా నువ్వు నా బుర్ర తినకు తల్లి, ఇదిగో నీకు కావలసిన ఫైల్ దొరికింది అని చెప్పి ఇస్తాడు. అయ్యో గంగాధర్ నువ్వు నీకు విషయం చెప్పనా, నువ్వు కోపంలో కూడా ఎంతో అందంగా ఉన్నావు, ముద్దొచ్చేస్తున్నావు గంగాధర్ అని చెప్పి అంటుంది. అది విని గంగాధర్ అయితే అమ్మా తల్లి ఇదిగో నీకు కావాల్సిన ఫైల్ దొరికిందని చెప్పాను కదా, తీసుకుని వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. Please subscribe.